ఇదంతా beach వ్యూ. వీటి సైజ్ చూసారా ఎలా ఉందో ఒక్కొక్కటి.
Hi.
Hello, ఇదిగో మా girls wants to say hello.
Hello.
అందరూ మంచి ప్రిట్టిగా రెడీ అయింది కదా.
Morning.
అందరం ఇప్పుడే బ్రేక్ఫాస్ట్ కొంచెం హెవీగా తిన్నాం, ఎందుకంటే లంచ్ ఎక్కడ తింటామో ఏమో తెలీదు. ప్రస్తుతానికి మేము ఉన్నది బాలీలో. ఎక్కడికి వెళ్తున్నాం మాధురి?
Nusa Penida Island.
లూసా పనీదా హైలాండ్ అంట. అబ్బో పేర్లు కొంచెం కష్టంగా ఉన్నాయి, బట్ ఎంజాయ్ అయితే చేస్తున్నాము. ఇక్కడ ముందు ఎందుకు కూర్చున్నాను అంటే మీకు బాలీ రోడ్స్ అన్నీ చూపించడానికి కూర్చున్నాను. వెయిట్, మీకు మొత్తం వ్యూ చూపిస్తాను. అండ్ మీకు అందరికి పరిచయం చేయాల్సింది మా డ్రైవర్ కమ్ గైడ్ ఆడా, right?
Yeah, Ada. My name is Ada.
ఆడా, welcome to Bali అంటున్నా.
Welcome to Bali.
How many children?
Not two. It's true.
Now 2 అంట, ఇంకా ఫ్యూచర్లో ఎంతో చెప్పలేదు. సో మంచి గైడ్ చేస్తున్నాడు. నిన్న ఫుడ్ అయితే ఎంజాయ్ చేయలేదు, బ్రేక్ఫాస్ట్ వాజ్ నిజంగా బాగుంది కదా.
But we ఇంకా కొంచెం లీజర్ తినాలి.
సో ఇప్పుడు మీకు రోడ్స్ చూపిస్తాను చూడండి. సో ఇది మెయిన్ రోడ్ అనుకుంటా. ఎక్కడ చూసినా సిటీ అయితే చాలా చాలా నీట్గా ఉంది.
Other island lunch also. Lunch in the island?
Lunch include,
Yeah.
Yeah, include na?
Yeah, include everything include. You don't need to pay 1 cent or
Okay.
Lunch కూడా వాళ్ళే ఇస్తారంట.
How we go in island one place to another place?
the guy there will explain about you.
Okay.
Yeah, as your itineraries.
ఎక్కడికి వెళ్ళినా అంటే ఎక్కడైనా రౌండ్ అబౌట్ వస్తే మటుకి ఇలా ఒక స్టాచ్యూస్ అయితే ఉంటున్నాయి.
వచ్చి ఇక్కడ మంచులో తిరగండి.
ఇప్పుడు జస్ట్ టైం 7:15 7:30 అవుతుందేమో అంతే, కానీ చాలా ఎండగా ఉంది పొద్దునే. తొందరగా చీకటి అయిపోతుంది, తొందరగా వెలుగొచ్చేస్తుంది మార్నింగ్. సో సిటీ అంతా ఇలా ఉంది. కొంచెం నాకు గోవా ఫీల్ వచ్చింది బాలీకి వచ్చిన తర్వాత. గోవాలో నేను తిరిగాను కదా, మీకు అందరికీ చూపించాను కదా, అక్కడ సేమ్ అట్లనే ఉంది. ఆ షాపింగ్, డ్రెస్సింగ్ అండ్ బైక్స్ కూడా ఇలాగే ఉంటాయి సేమ్. చాలా బైక్స్ ఉన్నాయి ఇక్కడ. నేను బైక్స్ ఎక్కువ వాడరు అనుకున్నాను, కార్స్ కొంచెం తక్కువే. లోకల్ అంతా బైక్స్ మీదే తిరుగుతున్నారు. ట్రాఫిక్ మటుకి రూల్స్ బాగా ఫాలో అవుతున్నారు.
ఇది చిన్న విలేజ్ లాగా ఉంది. ఇక్కడ మంచి పెట్రోల్ బంక్ చూడండి. కొంచెం చూస్తూ ఉంటే థాయ్ ఫీల్ వస్తుంది. అంటే సినిమాల్లో చూడడం మనకు అలవాటు కదా, అది చూసి చూసి థాయిలాండ్లో ఉన్నట్టు అనిపిస్తుంది. బైక్స్. మనం గోవాలో వాస్కో వెళ్తే కూడా ఇలాగే ఉంటుంది కొంచెం చూడ్డానికి. సైడ్స్ అంతా చిన్న రివర్ లాగా ఉంది ఇక్కడ వెళ్తూ ఉంటే. మొత్తం టూరిజం ఎక్కువ ఇక్కడ. రోడ్ వ్యూ కూడా చాలా బాగుంది ఇక్కడ నుండి. కాలనీస్ లా ఉన్నాయి, బట్ ప్రతి ఒక్క ఇంటికి టెంపుల్ ఉంది. వాళ్ళ ఇంటి ముందు వాళ్ళకే టెంపుల్ ఉందన్నమాట. మనలాగా గుడికి వెళ్ళాలంటే స్పెషల్గా వేరే ప్లేస్కి వెళ్ళకుండా ఎవ్రీడే వాళ్ళు వాళ్ళే పూజ చేసుకుంటారు.
ప్యాకేజ్ చేసుకుంటే దానిలో ఉన్న బెనిఫిట్స్ ఏంటంటే మీకు రెడీగా వెహికల్ ఉంటుంది. మీరు హోటల్ నుంచి బయటకు రాగానే మీరు ట్యాక్సీ మాట్లాడుకోవడము, వాళ్ళతో బార్గెన్ చేసుకోవడము, ఇవన్నిటికీ మీకు టైం వేస్ట్ అవ్వకుండా రెడీగా మొత్తం ప్రిపేర్డ్, వెల్ ప్రిపేర్డ్ ఐటనరీ ఉంటుంది. కాబట్టి ఆ day starting from morning to evening మీరు ఫుల్ ప్యాక్డ్ ఐటనరీలో ఉంటారు. మ్యాక్సిమం ప్లేసెస్ కవర్ చేసేలాగా ఐటనరీ ప్లాన్ చేస్తారు. కాబట్టి డ్రైవర్కి ముందే మనం క్లియర్గా చెప్పేస్తాం ఇన్స్ట్రక్షన్స్. దాని ప్రకారం మీకు ఎక్కడికక్కడ పికప్, డ్రాప్ అన్ని టైం టు టైం అయిపోతాయి. మీకు మిగిలిన ఈవినింగ్ టైంలో షాపింగ్, పర్సనల్ యూస్కి మీరు పెట్టుకోవచ్చు ఆ మిగిలిన టైం. సో ఎప్పుడు కూడా ఫిక్స్డ్ ఐటనరీలో వెళ్తే బాగుంటుంది ప్యాకేజ్లో.
నేను అడుగుతూ ఉన్నాను అనమాట, అంటే అడుగుతున్నాను అనమాట, నన్నంటే మీరు తీసుకొచ్చారు, నేను మీతో ట్రావెల్ చేస్తున్నాను, ఇన్ కేస్ మన వాళ్ళు ఏదైనా ఇంటర్నేషనల్ ట్రిప్కి వస్తే ఎట్లా అంటే మాధురి చెప్తున్నారు. Madhuri she will take care అనమాట, అంటే మొత్తం సంబంధించింది. సో ముందే మాధురి మాట్లాడతారు మీతో, ఇంటర్నేషనల్ ట్రిప్ అయినా డొమెస్టిక్ అయినా కూడా ముందే ఎక్కడి నుండి ఎక్కడికి వెళ్ళాలి, అట్రాక్షన్స్ ఏంటి అన్ని మాట్లాడి డ్రైవర్ని కూడా తనే సెట్ చేసేస్తారనమాట. అంటే మీరు జస్ట్ అక్కడికి వెళ్ళి ఫ్రెష్ అయ్యి తినేసి బయటకు వచ్చేసరికి డ్రైవర్ ఉంటారు. డే మొత్తం ఏంటి ప్లాన్స్ అని అన్ని మొత్తం గుడ్ విన్ ప్లాన్ చేసేస్తుంది. బయటికి వెళ్తే ఇంకా సుఖంగా జస్ట్ హాలిడేని ఎంజాయ్ చేసేలాగా గుడ్విన్ టూర్స్ అండ్ ట్రావెల్స్ చూసుకుంటుంది అనమాట. సో నాకైతే నచ్చింది. ఎక్కడా కూడా మనకి మరి ఫుల్ ఓవర్ టైర్డ్ అయిపోయి అబ్బా చాలు అన్నట్టుగా ఇంకా అన్కంఫర్టబుల్గా కాంప్రమైజ్ అవ్వడం అట్లా ఏం లేకుండా ఆల్ గుడ్. మీకు కావాలి అనుకుంటే ఎక్కడికైనా వెళ్ళాలి అనుకుంటే ముందు బుక్ చేసుకుంటే కొంచెం టికెట్స్ అవి తక్కువ ఉంటాయి కదా.
యా, At least 2 months before book చేసుకుంటే రీజనబుల్ ప్రైజెస్లో వస్తాయి. హాలిడే సీజన్ కాబట్టి లాస్ట్ మినిట్ బుకింగ్స్లో ఎప్పుడు కూడా డబుల్ the cost ఉంటుంది. ఫ్లైట్స్ అయినా హోటల్స్ అయినా అన్నీ కూడా డబుల్ the cost ఉంటుంది.
సో అది చూసుకోండి. ఏమన్నా ముందే మీరు సమ్మర్కి ప్లాన్ చేయాలంటే సమ్మర్లో ఏ ప్లేస్కి వెళ్తే బాగుంటుంది, వింటర్లో ఏ ప్లేస్కి వెళ్తే, ఇంకా నెక్స్ట్ ఇయర్కి కూడా మీరు ఇప్పటి నుండే ప్లాన్ చేసేసుకోవచ్చు. సో ఏదైనా ఉంటే కనుక Goodwin tours and travels number ఉంది కదా స్క్రీన్ మీద, కాల్ చేయండి. నాలాగా మీరు కూడా ట్రావెల్ పిచ్చి వాళ్ళు ఉంటే కనుక బాగుంటుంది. అంటే మనం అన్నీ సెర్చ్ చేయాల్సిన అవసరం లేదు, ఈ ప్లేస్ అని చెప్పగానే మీరు ఇక్కడికి వెళ్ళాలి అంటే మొత్తం డీటెయిల్స్ అన్నీ ఇచ్చేస్తారనమాట. సో ఇంకా మరి వ్యూ చూద్దామా? ఇక్కడ చూసారా వాటర్ మిలన్స్ అవి ఎట్లా కట్ చేసి పెట్టారు. సో ఇక్కడికి పార్కింగ్ ప్లేస్కి వచ్చేసాం, స్టార్ట్ అవుతున్నాం. కార్ అయితే ఇక్కడ పార్క్ చేసేసాము, నడుచుకుంటూ వెళ్ళాలి. హోల్ డే అక్కడే అని విన్నాను. ఈవినింగ్ 5-5:30కి మళ్ళీ వస్తామని చెప్పింది రూమ్కి. ఎలా ఉంటుందో నాకు తెలీదు, మీతో పాటు నేను ఫస్ట్ టైమే. పదండి వెళ్దాం, ఎక్స్పీరియన్స్ చేద్దాం. లేదు, రోడ్స్ అన్నీ ఇలా ఉన్నాయి, నడుచుకుంటూ అయితే వెళ్తున్నాము. అందరు టూరిస్టులు ఉన్నారు. అందరికీ బ్యాడ్జెస్ తీసుకొచ్చి ఇస్తున్నాడు.
For what? For me?
So ఇలా ఇస్తున్నారు అందరికీ. ఆల్మోస్ట్ వచ్చేస్తున్నాం ఇక్కడికి. చాలా రష్ ఉన్నట్టయితే తెలుస్తుంది.
At the necklace you have to hold this one. It's one. You can show it later in the board.
అందరికి టికెట్స్ తీసుకొని ఇస్తున్నారు. ఇది టికెట్ అంట.
And this you can keep.
ఇలా టికెట్ చూపిస్తే వెళ్ళండి వెళ్ళండి లోపలికి వెళ్ళమని అంటున్నాడు. ఇందులోనే లంచ్, సైట్ సీయింగ్ అన్నీ ఇందులోనే ఇంక్లూడ్ అంట. స్కాన్ చేసేసాడు మనల్ని.
వావ్, ఇక్కడైతే ఆసమ్ ఉంది. ఒక్కొక్కరికి ఒక్కొక్క బోట్ అనుకుంటా, సూపర్ ఉంది. ఆయిల్లో ఎక్కువ జెంట్స్ ఇట్లాంటి డ్రెస్సులు వేసుకుంటున్నారండి ఇక్కడ బాలీలో అయితే నేను చూసింది. మరి అది వాళ్ళ ట్రెడిషనల్ డ్రెస్ ఏమో, కొంచెం మన లుంగీలానే ఉంది. వాటర్ వ్యూ అయితే ఆసమ్ ఆసమ్ ఉంది. ఒక్కొక్క గ్రూప్కి ఒక్కొక్క బోట్ లాగా తీసుకుంటున్నట్టున్నారు, నాకు ఐడియా లేదు. అర్జున నెంబర్ 1, అర్జున నెంబర్ 2 అట్లా ఉన్నాయి మరి బోట్స్. ట్యాక్స్ రిటర్న్ తీసేసుకుంటున్నాడు ఆయన, మళ్ళీ వెళ్ళేటప్పుడు ఇవ్వాలో ఇస్తాడో ఏమో తెలీదు. యాక్చువల్లీ ఉంచుతారు కదా కంప్లీట్గా, వీళ్ళేమో తీసుకున్నారు.
సీట్స్ అయిపోయినాయి, మంచి సీట్స్. అక్కడ ఒక
Bintang, bintang, bir, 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 bir. You like beer?
Luggages కూడా ఇక్కడ పెట్టుకున్నారు. ఇది ఎక్కడ సీట్ దొరికితే అక్కడ కూర్చోవడమే. సో ఇలా బోట్ ఎక్కి కూర్చున్నాము, తర్వాత క్రూజ్లోకి వెళ్ళాలి. ఇక్కడ నుండి 45 మినిట్స్ అంట. సో ఆల్మోస్ట్ ఫుల్ అయిపోయింది.
ఇంకెక్కడికి
బోట్ స్టార్ట్ అయింది.
గాలికి నిద్ర వస్తుంది.
వ్యూ చూడండి ఎంత బాగుందో. ఒక్కొక్కరు వీళ్ళు చూడండి అసలు బొమ్మల్లా ఉన్నారు. లోపల ఉన్న ఒక పిల్ల అయితే సేమ్ మైదా పిండితో తయారు చేసినట్టుంది తెల్లగా.
సో ఇక్కడ దిగాము. ఇక్కడ నుండి ఇప్పుడు మనం ఐలాండ్కి వెళ్తాం. అక్కడ చూసారా, అక్కడికి వెళ్తున్నాం. తర్వాత ప్లాన్ ఏంటో నాకు కూడా కరెక్ట్గా తెలియదు. సో చూస్తూ చూస్తూ ఉన్నాము. వ్యూ అయితే చాలా బాగుంది కదండి, కానీ ఎండగా కూడా ఉంది. తెలిసి వాటర్ చాలా క్లియర్గా ఉన్నాయి. ఓ, ఇది కంప్లీట్ ఒక ప్యాకేజ్ అన్నమాట. మార్నింగ్ 9 o'clockకి మనం గెట్ ఇన్ అయితే ఈవినింగ్ 4 వరకు ఇక్కడ ఉండొచ్చు. మళ్ళీ ఏ ప్లేస్లో అయితే మనం ఎక్కామో అక్కడికే మళ్ళీ తీసుకెళ్తారనమాట. మామూలుగా గుడికి వెళ్తే దేవుడి దగ్గరికి మనం కొబ్బరికాయలు దండలు తీసుకెళ్తాం కదా, ఇక్కడ ఎక్కడికి వెళ్ళినా ఇలా పెడుతున్నారు దేవుడి ముందర. అదిగోండి దేవుడి దగ్గర అలా పెడుతున్నారు. ఇది ఐలాండ్. సో 4 వరకు మనం ఇక్కడే స్పెండ్ చేయబోతున్నాం. వాటర్ అయితే అసలు కంప్లీట్ క్రిస్టల్ క్లియర్గా ఉన్నాయి. సో ఇప్పుడు మనం వచ్చింది బ్లూ ప్యారడైజ్ ఐలాండ్ అన్నమాట. ఇక్కడ ఇప్పుడు గైడ్ ఉన్నాడు, ఇక్కడ రెడీగా మనల్ని తీసుకొని వెళ్తాడు, మొత్తం కంప్లీట్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాడు. రండి, బ్లూ ప్యారడైజ్ ఐలాండ్ ఇటు వెళ్తున్నాము. ఇక్కడ ఏముంటుందో తెలీదు, గైడ్ని ఫాలో అవుతున్నాం మనం.
తిను మనకి 4 డిఫరెంట్ ప్లేసెస్కి తీసుకొని వెళ్తారు. అన్ని బ్యూటిఫుల్ వ్యూ పాయింట్స్. ఇప్పుడు కేవ్ రాక్ ఫార్మేషన్స్, ఎన్నో ఇయర్స్ బ్యాక్ వాల్కెనోస్, ఈ ఐలాండ్ అంతా వాల్కెనోస్ కాబట్టి అప్పుడు జరిగిన రాక్ ఫార్మేషన్స్తో ఫామ్ అయిన డిఫరెంట్ వ్యూ పాయింట్స్కి వెళ్తున్నాం. డిఫరెంట్ నేమ్స్ ఉన్నాయి దానికి. క్రిస్టల్ బే, బిల్లబాంగ్, ఏంజల్ వ్యూ, ఇలా డిఫరెంట్ ప్లేసెస్ నేమ్స్ ఉన్నాయి. సో వన్ బై వన్ మనం కవర్ చేస్తాం. ఇప్పుడు టెంపరేచర్ చాలా ఎక్కువగా ఉంది, అందరం టైర్డ్ అయిపోతున్నాం. But keep your spirits up girls.
Bachelors తోని ఫ్యామిలీతోని వింటర్లో మనకి up to like February March వరకు వెళ్ళాలి అంటే బెస్ట్ ప్లేసెస్ కొన్ని సజెస్ట్ చేయండి మా వాళ్ళకి.
వింటర్లో వెళ్ళాలి అంటే కూల్ ప్లేసెస్ జనరల్లీ ప్రిఫర్ చేస్తారు కదా. సో విత్ ఇన్ ఇండియా అయితే మనం నార్దర్న్ పార్ట్స్ ఆఫ్ ఇండియా వెళ్ళొచ్చు. So all generally known places, ఈ కశ్మీర్, షిమ్లా, మనాలి ఇవన్నీ generally very well known. Nainital, Mussoorie and ఇక్కడ మనము Corbett and Darjeeling, north east side Assam, Meghalaya, ఈ ప్లేసెస్ ఎక్కువ ఎవరు వెళ్ళరు. నార్త్ ఈస్ట్ పార్ట్ అనగానే ఎవరు ప్రిఫర్ చేయరు, కానీ అక్కడ కూడా చాలా బ్యూటిఫుల్ ప్లేసెస్ ఉన్నాయి. Kaziranga National Park is one which కిడ్స్తో వెళ్ళే వాళ్ళకి చాలా బ్యూటిఫుల్గా ఉంటుంది, ఎంజాయ్ చేస్తారు. ఫారెస్ట్లో టైగర్ రిజర్వ్స్ అన్నీ అవన్నీ చూపించి వాళ్ళకి అవన్నీ ఎక్స్ప్లెయిన్ చేస్తే చాలా ఎంజాయ్ చేస్తారు చిన్నపిల్లలతో.
ఇప్పుడు మళ్ళీ ఏప్రిల్ మే వచ్చిన తర్వాత వేరే కంట్రీస్కి వెళ్ళాలంటే the best countries for holiday?
ఆ స్టేట్స్ని ఎక్స్ప్లోర్ చేయొచ్చు. Out of India అయితే మీకు ఏప్రిల్ మే అంటే యూరప్. ఇప్పుడు యూరప్ పార్ట్ చాలా బాగా డెవలప్ అయింది కదా, టూరిజం బాగా ఎక్కువ ఇంక్రీజ్ అయింది ఆ ఏరియాస్లో. రష్యా ఎక్స్ప్లోర్ చేయొచ్చు. ఇంకా ఇప్పుడు కొత్త కంట్రీస్ వచ్చాయి, జార్జియా, అర్మేనియా, ఉజ్బెకిస్తాన్, కజకిస్తాన్, ఇవన్నీ కూడా very tourist friendly destinations. Visa hassle లేదు. సో హ్యాపీగా ట్రావెల్ చేయొచ్చు ఫ్యామిలీస్తో.
సో అందుకే నేను ఏం చెప్తున్నాను అంటే గుడ్విన్ టూర్స్ అండ్ ట్రావెల్స్కి జస్ట్ మీరు కాల్ చేసి అయితే ఇంకా మొత్తం వాళ్ళే visa, tickets and planning everything వాళ్ళే చూసుకుంటారు కాబట్టి మాధురి ఉంటారు. సో మీకు హెల్ప్ చేస్తారు, ప్లాన్ చేయండి. వచ్చేసాము, బ్లూ ప్యారడైజ్ ఐలాండ్ ఇది. వ్యూ అయితే చాలా బాగుంది. వాటర్ అసలు ఆ కలర్ చూడండి, ఆసమ్ ఉంది.
చిన్న చిన్న రెస్టారెంట్స్ ఉన్నాయి పైన. కొబ్బరి బొండాలు చూసారా ఎంత ఎంత ఉన్నాయో ఒక్కొక్కటి, పెద్ద పెద్ద కొబ్బరి బొండాలు. వీటి సైజ్ చూసారా ఎలా ఉందో ఒక్కొక్కటి. ఇక్కడ మ్యాంగోస్ పెట్టారు, స్వీట్గా ఉంటాయంట ఇవి. ఓపెన్ చేసి ఇస్తున్నారు, వాళ్ళు తాగుతున్నారు చూసారా. చాలా వాటర్ ఉంటాయంట. మన దగ్గర కోకా కోలాలు షేర్ చేసుకుంటే ఇక్కడ కొబ్బరి బొండాలు షేర్ చేసుకుంటున్నారు. అక్కడ చూడండి అసలు ఎంత పురుసత్గా కూర్చున్నాడో దాంట్లో ఒక అతను. ఇది ఫోటో స్పాట్ అనుకుంటా. వెనకాల వ్యూ అయితే అసలు అద్దరిపోయింది. కానీ ఇది నాకు కొంచెం గోవాలానే అనిపిస్తుంది. గోవాలో కూడా ఇలాంటి వ్యూస్ ఉన్నాయి. డిఫరెంట్ ఫుడ్, డిఫరెంట్ లొకేషన్స్ కోసం అయితే రావచ్చు. ఇక్కడ ఈ స్పాట్ ఎక్స్పెషల్లీ అలా అనిపించింది. బట్ సిటీ అదంతా చాలా బాగుంది. ఎండ అయితే బీభత్సంగా ఉంది అసలు. బాగా సన్ స్క్రీన్ రుద్దుకొని రావాలి ఇక్కడికి. ఇక్కడ రోడ్ కొంచెం కష్టం. చాలా దాహంగా ఉందంటే కొబ్బరి బొండ తాగుదామని డిసైడ్ అయ్యాం. ఇండియా కరెన్సీలో ఒక కొబ్బరి బొండ ఇక్కడ 150 రూపాయలు అంట. ఇక్కడ హోటల్కి డెకరేషన్ చూడండి, కొబ్బరి పీచుతోనే చేస్తున్నారు ఇలా.
ఇక్కడ వచ్చే రితు టిష్యూస్ కావాలా?
కొబ్బరి బొండాలు వచ్చాయి, ఇలా సర్వ్ చేస్తున్నారు ఒక్కొక్కరికి.
మొత్తం బయట.
కోకోనట్ తినడానికి స్పూన్ కూడా ఇస్తున్నారు. ఓపెన్ చేయండి. ఫుల్ వాటర్ అండ్ మంచి టెండర్ కోకోనట్.
సో ఫైనల్గా నాకు కూడా కొబ్బరి బొండా వచ్చింది. చాలా తీయగా ఉన్నాయి వాటర్ అయితే, మంచి టెండర్ కోకోనట్. చాలా రష్ ఉంది ఇక్కడ. మామూలుగా మన దగ్గర కుంకుమ బొట్టు పెట్టుకుంటాం కదా దేవుడి దగ్గరికి వెళ్తే, కానీ ఇక్కడ చూడండి ఆవిడ ఫేస్కి చూసారా అక్షింతలు ఇట్లా పెట్టుకుంటారంట. దేవుడికి బొట్టు అంటే ఎవ్రీడే ఇట్లా పెట్టుకుంటాను. నిన్న డ్రెస్ వేసుకునేటప్పుడు కూడా ఒక ఆవిడ పెట్టుకుంటే పొరపాటున అంటాయేమో రైస్ ఇక్కడ ఉన్నాయి తీసేయని చెప్తే, లేదు లేదు ఇది మా ఆచారం, మేము ఇట్లానే పెట్టుకుంటాం, ఆ రైస్ పెట్టుకుంటాం ఇక్కడ అండ్ ఇక్కడ పెట్టుకుంటున్నారు అనమాట. వీళ్ళు కోకోనట్ వాటర్ ఒక్కొక్కరు తాగలేకపోతారు, నేనైతే తాగా. ఇందులో ఆల్మోస్ట్ 1 లీటర్ వస్తున్నాయి కదా,
తాగలేకపోతే more than a litre.
More than a litre వస్తున్నాయంట. ఇక్కడ వీళ్ళు ఇవి తయారు చేస్తున్నారు. కొబ్బరి ఆకులు ఉంటాయి కదా, ఎండిపోయిన ఆకులతో ఇలా దేవుడికి పువ్వులు ఇందులో పెట్టి ఇస్తారంట. నిన్న నేను చూపించాను ఒక వీడియోలో, ఇలా కొబ్బరి ఆకులతో ఇలా పిన్ చేస్తుంది స్టాప్లర్ పిన్తో. ఇవి దేవుడి దగ్గరికి వెళ్ళినప్పుడు ట్రెడిషన్ అంట ఇది. ఇలా చేస్తుంది పిన్ చేసి. ఇది వ్యూ పాయింట్. వావ్, ఆసమ్ ఉంది కదా. ఇక్కడ ఫొటోస్ తీసుకుంటున్నారు నించొని జనాలు. డ్రైవరు ఈ ప్లేస్కి తీసుకొచ్చి మమ్మల్ని ఆపారు. ఎందుకు అంటే లంచ్కి. లంచ్ తర్వాత ఇంకొక డెస్టినేషన్ ఉందంట, అది కూడా beach వ్యూనే, అక్కడికి వెళ్ళాలి. ఫుడ్ మటుకి ఇక్కడ మంచి ప్లేసెస్ చూసుకొని తినాలి. కానీ ఇక్కడ ఫుడ్, ఇక్కడ లంచ్ అంతా వీళ్ళది ఇంక్లూడెడే ప్యాకేజ్లో. ప్యాకేజ్ అంతా ఎంత ఖర్చు అయింది ఏంటి అని నేను మళ్ళీ మీకు మొత్తం క్లియర్గా చెప్తాను. చికెన్, ఫ్రైడ్ రైస్, నూడిల్స్ ఉన్నాయి, rice papad, red chilli chutney, water, ice tea. ఇది లంచ్. ప్లేట్లో అన్నీ పెట్టుకొని వచ్చాను అక్కడ నుండి. ఆమ్లెట్ కూడా, ఫ్రెంచ్ ఫ్రైస్, ఐస్ టీలు తెచ్చుకున్నాం.
నువ్వు ఫుడ్ ఆర్డర్ చేయాల్సిందమ్మాయి.
మన దగ్గర కూడా అప్పడాలు ఇస్తారు కదా, అలా రైస్ పాపడ్ ఇచ్చాడు. చికెన్ ఫ్రైడ్ రైస్ ఓకే, బాగానే ఉంది, మైల్డ్గా ఉంది. కావాలి అంటే ఈ పచ్చడిలాగా ఉంది కదా, దీంతో చేసుకుంటే కనుక టేస్ట్ బాగుంది. రెగ్యులర్గా తిన్న ఫ్రెంచ్ ఫ్రైసే. లంచ్ తర్వాత ఒక 20 minutes drive తర్వాత ఈ ప్లేస్కి వచ్చాం. ఇది కూడా beach వ్యూ అంట, బాగుంటుందంట. కానీ ఎండ మటుకి అసలు బీభత్సంగా ఉంది. ఇక్కడ మామిడి చెట్టు ఉంది, అసలు దానికి ఎంత పూత వచ్చింది చూడండి. సో ఇది వ్యూ పాయింట్. మళ్ళీ ఇక్కడికి వచ్చాము. ఇక్కడ ఒక టెంపుల్ ఉంది, విష్ణు టెంపుల్ అంట. కంప్లీట్ వ్యూ పాయింట్ చాలా చాలా ప్రశాంతంగా బాగుంది. రష్ అయితే ఎక్కువ ఉంది. సీ కలర్ అసలు. ఇక్కడ రెండు మధ్యలో ఉన్నవి మామిడి చెట్లు. ఇదంతా beach వ్యూ. సో ఇలా ఈ beach దగ్గర ఫుల్ ఎంజాయ్ చేసాం. క్లింకింగ్ beach ఇది. బాలీకి వచ్చినప్పుడు తప్పకుండా చూడాల్సిన డెస్టినేషన్లో ఇది కూడా ఒకటి అనమాట. సో మరి ఈ వీడియో చూసారు కదా, మళ్ళీ ఇంకొక డెస్టినేషన్కి వెళ్ళినప్పుడు మళ్ళీ ఇంకొక వీడియో పెడతాను. అప్పటి వరకు ఈ వీడియో ఎలా ఉందో కామెంట్ బాక్స్లో మాట్లాడుకుందాం. Take care, bye.